మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మహానేత, ప్రజాబంధు, ప్రజల కష్టాలు తెలిసిన వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు చేసిన మంచిని గుర్తు చేసుకుని ఈ రోజు స్వచ్ఛందంగా ఆయన అభిమానులు, ఆయన వల్ల లబ్ధి చేకూరిన ఇంజనీర్లు కావచ్చు, డాక్టర్లు కావచ్చు, రైతులు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఘనంగా వారికి నివాళులర్పించి వారిని గుర్తు చేసుకుంటూ ఆ మహానాయకుడు యొక్క గొప్పతనం అని చెప్పి మీ అందరూ కూడా తెలియపరుస్తున్నాను. వక్తలందరూ కూడా మాట్లాడారు. ఒకటే, చేసిన మేలు మనం చనిపోయినా కూడా గుర్తుందంటే దానికి మూలం రాజశేఖర రెడ్డి గారు. ఆయన మనం ఉదాహరణగా తీసుకోవాలి. ఎన్ని రోజులు బతికే ఉంది కాదు, రాజశేఖర రెడ్డి గారి మహానాయకుడు చేసిన మంచి పనులు మనం చూస్తున్నాం. రైతు భరోసా పథకం, రైతులందరూ కూడా ఎప్పటికీ గుంటూరులో ఉండిపోయి ఇల్లు కావచ్చు, దేశంలో ఎంతో మంది ఈరోజు ఉద్యోగాలు చేస్తారంటే దాని ఘనత రాజశేఖర రెడ్డి గారు. ముస్లిం సోదరులకి ఫోర్ పర్సెంట్ తీసుకొచ్చి రెండు తెలుగు రాష్ట్రాల్లో వాళ్ళందరి జీవితాల్లో వెలుగు నింపిన దేవుడు అల్లా రాజశేఖర రెడ్డి గారు. అదేవిధంగా కార్యకర్తలు ఏ ఇబ్బంది వచ్చినా తండ్రి తర్వాత తండ్రి రాజశేఖర రెడ్డి గారు కాదు, నేను ధైర్యంగా పనిచేయాలి, తలెత్తుకొని ఉండాలి, నమ్మకానికి మారుపేరుగా నిలిచిన ఏకైక వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. అట్లాంటి మంచి వ్యక్తిని మనం దూరం చేసుకున్నాం. కానీ వారి ఆశయాల్ని, వారి ఆలోచనల్ని, వారి తనయులు గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ why Jaganmohan Reddy గారు గడిచిన ఐదు సంవత్సరాల్లో సంక్షేమ పథకాలన్నీ కూడా ముందు నడిపించాడు. రాజశేఖర రెడ్డి గారి విజన్లో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ విధంగా సకాలంలో వాళ్ళ కృషిని, పంటలు పండి రామరాజ్యాన్ని మనం చూడలేదు, రాజశేఖర రెడ్డి గారు చూసాం. అదేవిధంగా జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఐదు సంవత్సరాల్లో పేదలందరూ కూడా మూడు పూట్ల భోజనం చేశారు, తలెత్తుకొని తిరిగారు, బ్యాంక్ అకౌంట్ లో డబ్బులు పడ్డాయి. అందరూ కూడా ఎలా అంటే పేదవాడు ఎంత పెద్ద జబ్బు చేసినా నేను బతుకుతాను, జగన్ నాకు అండగా ఉన్నాడు, నాకు ఆరోగ్యశ్రీ ఉంది, నా బ్యాంక్ అకౌంట్ లో డబ్బులు ఉన్నాయి, నేను బతుకుతానని చెప్పి నమ్మకం కలిగించిన ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఐదు సంవత్సరాలు మనం పాలన చూసాం, జగన్ పాలన నడిచింది, పథకాల పంట పండింది, సర్వ జీవరాశులు సంతోషంగా ఉండే మాట చూసాం. మళ్ళా కూడా రాజశేఖర రెడ్డి గారు యుగం రావాలని, జగన్ యుగం రావాలని మనస్ఫూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ కూడా కోరుకుంటున్నారు.
గడిచిన గడిచిన మనం ఈ మూడు మాసాలు చూసాం ఏ విధంగా ఉందో రాష్ట్రం. కందుకూరు కొత్తగా వచ్చారు కదా, ఆల్రెడీ స్టార్ట్ చేశారు. చూద్దాం, ఇంకా కొన్ని రోజులు చూద్దాం, ఐదారు మాసాలు చూద్దాం, మాట్లాడదాం. మనం చేసిన మంచి ఏంటి, వాళ్ళు చేసిన దుర్మార్గం ఏంటి కూడా మనం రాబోయే రోజుల్లో మళ్ళీ మాట్లాడుకుందాం. ఒకటే, పథకాలు ఇస్తానని చెప్పి ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. పథకాలు ఇస్తానని చెప్పి ఇప్పటికైతే ఇవ్వలేదు, ఇవ్వనట్టు కనిపిస్తుంది ఘనత చంద్రబాబు నాయుడు గారిది. భవిష్యత్తులో మనం చూసుకుందాం, ఇంకా చాలా సమయం ఉంది, ముందుగా కలిసింది, ముందుగా చూద్దాం. ఎందుకంటే మేము మీకన్నా బయటకు ఇస్తామని చెప్పి మోసం కూడా హామీలు ఇచ్చి చంద్రబాబు నాయుడు గారికి భవిష్యత్తులో ఏమవుతుందో చూద్దాం. అదేవిధంగా మీ అందరూ కూడా గమనించాలి, మహానేతను మనం ఈరోజు స్మరించుకుంటూ ఆయన చేసిన ప్రతి మంచి పనిని భవిష్యత్తులో మనం అందరం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.